Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబడేటువంటి టాపిక్ ఏంటంటే అంటే రీసెంట్గా వచ్చినటువంటి పాలిటీ కరెంట్ అఫైర్స్ ఏవైతే ఉంటాయో వాటిని ఎంసీక్యూ రూపంలో ఫ్రేమ్ చేసుకుని డిస్కస్ చేసుకుందామండి. అయితే మనం ప్రతిరోజు కూడా పాలిటీ రిలేటెడ్ కానీ ఎకానమీ రిలేటెడ్ కానీ ఏ సబ్జెక్ట్ రిలేటెడ్ అయినా సరే ఎంసీక్యూస్ చేస్తున్నాం, as well as current affairs కూడా చేస్తున్నాం with respect to that subjects. అయితే ఎవరికైనా సరే కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలనుకుంటే, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ పాలిటీ తీసుకుంటే Fundemental rights, Directive Principles, central government, state government, పౌరసత్వం, స్టేట్స్కి సంబంధించిన డేటా కానీ, లేదంటే sources of the Indian constitution కానీ, మొత్తం లోకల్ బాడీస్ కానీ, కాన్స్టిట్యూషనల్ బాడీస్, ఇవన్నీ డా టాపిక్స్ విత్ మెటీరియల్ కావాలి అని అనుకుంటే మన balu I Q యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను. మీకు ఇది ఒక్కటే కాదు, హిస్టరీ, పాలిటీ నేనే చెప్పాను. ఇండియన్ ఎకానమీ వచ్చేసి వెంకటేష్ పారమంచల సార్ కొన్ని టాపిక్స్, నేను కొన్ని టాపిక్స్ చెప్పాను. జాగ్రఫీ మురళీకృష్ణ సార్ చెప్పారు. సో మీకు ఇవి రెండే సబ్జెక్ట్స్ అవైలబుల్ ఉన్నాయి, ఫోర్ సబ్జెక్ట్స్ అవైలబుల్ ఉన్నాయి, సిక్స్ మంత్స్ వ్యాలిడిటీకి ఉన్నాయి, వన్ ఇయర్ వ్యాలిడిటీ కూడా ఉన్నాయన్నమాట. సో కాబట్టి యాప్లో మీకు చాలా మంచి కోర్సెస్ మీకు అవైలబుల్ ఉన్నాయి. మరి కింద డిస్క్రిప్షన్ ఉన్నటువంటి లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, క్రింది వానిలో సరికానిది చూడండి. ఇక్కడ పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో ఎంపీ శంకర్ లాల్వాని పదకొండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మెజారిటీతో ఇండోర్ స్థానం నుండి గెలిచారు. First statement. రెండోది, అత్యధిక నోటా ఓట్లు పోలైన నియోజకవర్గం ఇండోర్ అంట. ఓకే, అంటే పద్దెనిమిదో లోక్సభకు సంబంధించింది. అంటే మనందరికీ తెలిసిన రీసెంట్గా ఎలక్షన్స్ జరిగాయి ఎయిటీన్త్ లోక్సభకి, జూన్ ఫోర్త్ రిజల్ట్స్ కూడా వచ్చాయన్నమాట మనకి. అయితే అందులో భాగంగా అంట, ఓకే, ఇండోర్ నియోజకవర్గంలో ఓకేనండి శంకర్ లాల్వానీ గారు అంట, అంటే ఆయన ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ అనమాట, eleven point seven five lakhs మెజారిటీతో గెలిచారంట ఇండోర్ స్థానం నుంచి. సో ఇది కరెక్ట్ స్టేట్మెంట్ అండి. అలాగే అత్యధిక నోటా ఓట్లు కూడా ఎక్కడే పోలాయి అనమాట ఇండోర్లో, ఇది కూడా కరెక్టే. సరి కానిది అన్నారు కాబట్టి నెయిదర్ వన్ నార్ టూ, అంటే రెండు స్టేట్మెంట్లు కరెక్టే కదా. సో మరి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఏంటి, ఏం జరిగింది, అన్ని నోటా ఓట్లు ఎందుకు పోలే ఒకసారి చూద్దాం మనం. వాస్తవానికి తీసుకుంటే అక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఓకే అక్షయ్ కాంతి బమ్ అనే అభ్యర్థి అనమాట. చివరి టైంలో ఏం చేశారంటే అతను నామినేషన్ ఉపసంహరించుకున్నారు. నామినేషన్ చేస్తారు కదా, నామినేషన్ చేస్తే ఏం చేస్తారంటే ఈ అక్షయ్ కాంతి బమ్ అనే అతను ఇండోర్కి వేసిన నామినేషన్ని విత్డ్రా చేసుకున్నారనమాట. దీంతో ఏమైంది, అక్కడ కాంగ్రెస్ పార్టీ అనమాట, సో వాళ్ళకి అభ్యర్థి లేరు, దాదాపు డెబ్బై రెండేళ్ల కాలంలో వాళ్ళకి అభ్యర్థి లేరు అనమాట ఫస్ట్ టైం ఇండోర్లోనే. అయితే అప్పుడు ఏం చేశారంటే, ఎందుకంటే అప్పటికప్పటికి సెట్ చేసుకోలేదు లేకపోయారు వాళ్ళు యాక్చువల్లీ. సో దాంతో వాళ్ళు ఏం చేశారంటే నోటాకు ఓట్లేయండి అని చెప్పేసి ప్రచారం చేశారు అక్కడ. నోటాకి మీరు ఓట్లేయండి, కాంగ్రెస్ అభ్యర్థి లేరని చెప్పేసి. సో దాంతో ఏమైందంటే నోటాకి దాదాపు రెండు లక్షల పద్దెనిమిది వేల ఆరు వందల డెబ్బై నాలుగు ఓట్లు వచ్చాయండి. ఓకే, ఇదివరకంట యాభై ఒక్క వేల ఆరు వందల అరవై ఓట్లు మాత్రమే వచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో ఫిఫ్టీ వన్ థౌసండ్ వచ్చాయి గరిష్టంగా అనమాట. ఎక్కడంటే బీహార్లో వచ్చాయండి, గోపాల్గంజ్ స్థానంలో. ఈసారి ఓకే దేశ చరిత్రలో ఫస్ట్ టైం అనమాట ఒక ప్రాంతంలో నోటాకే రెండు లక్షల పద్దెనిమిది వేల ఓట్లు పడ్డాయండి. మిగతా చాలా ఓట్లు అనమాట అక్కడ ఎగ్జిస్టెడ్ ఎంపీ అయినటువంటి ఎవరండి అయినా మనకి ఓకే లాల్ శంకర్ లాల్వానీ గారు ఎవరైతే ఉన్నారో ఈయనకనమాట ఓకే దాదాపు పదకొండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల మెజారిటీ వచ్చిందండి. సో చాలా చాలా ఇంపార్టెంట్. సో అత్యధిక నోటా ఓట్లు, నోటా అంటే తెలుసు కదా మీకు, కొంతమంది అభ్యర్థులు ఉంటారు, అందులో నోటా అంటే నన్ ఆఫ్ the వీళ్ళు ఎవరు కాదని అర్థం అనమాట యాక్చువల్లీ. సో రెండు లక్షల పద్దెనిమిది వేల ఓట్లు దాదాపు వచ్చాయన్నమాట. మరి అత్యధిక మెజారిటీ తీసుకుంటే ఇప్పటికి మనకి శంకర్ లాల్వానీ గారు ఉన్నారండి. శంకర్ లాల్వానీ గారు ఉన్నారు, దాదాపు ఈయనకి పదకొండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల ఓట్లు వచ్చాయన్నమాట. హైయెస్ట్ మెజారిటీ ఎంపీ అతను ఇప్పుడు ఇండియాలో ఓవరాల్గా తీసుకుంటే. తర్వాత కాలంలో తీసుకుంటే ప్రీతం ముండే గారు అండి, వీళ్ళ మెజారిటీలు నాకు ఐడియా లేదు, బట్ సిక్స్ ల్యాక్స్ అరౌండ్ ఉన్నదన్నమాట ఈమెకి. అలాగే అంటే ఓవరాల్గా తీసుకుంటే మొత్తం అందరిలో ఓకే, అంటే ప్రీవియస్ లోక్సభలో కూడా తీసుకుంటే. తర్వాత అనిల్ బసు గారు అండి, ఈయన బీహార్ నుంచి అనమాట. ఓకే, ప్రీతం ముండే గారు వచ్చేసి మహారాష్ట్ర అనమాట. ఈయన గోపీనాథ్ ముండే గారు అంటే ఈమె ప్రీ గోపీనాథ్ ముండే గారు అమ్మాయి అనమాట ప్రీతం ముండే గారు. అనిల్ బసు వచ్చేసి మనకి వెస్ట్ బెంగాల్ అండి, జ్యోతి బసు గారు మనవడైన. జ్యోతి బసు గారు తెలుసు కదా మీకు, ట్వంటీ త్రీ ఇయర్స్ పాటు మనకి సీఎంగా పనిచేశారు వెస్ట్ బెంగాల్కి. తర్వాత వచ్చేసి పివి నరసింహారావు గారు అండి. ఓకే, పివి నరసింహ గారు వచ్చేసి ఈయన నంద్యాల కాన్స్టిట్యున్సీ నుంచి గెలిచారనమాట ఆంధ్రప్రదేశ్లోని, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు. ఓకే, ఎంపీగా అనమాట భారీ మెజారిటీతో గెలవడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి నరేంద్ర మోదీ గారు అండి. ఓకే, సో నరేంద్ర మోదీ గారు వచ్చేసి రెండు వేల పద్నాలుగులో ఓకే వారణాసి నుంచి గెలిచారనమాట, అత్యధిక మెజారిటీ వచ్చింది, అంటే టాప్ మెజారిటీస్ అనమాట వీళ్ళవి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారండి. ఈయన మనకి రెండు వేల పన్నెండులో జరిగినటువంటి బై ఎలక్షన్స్లో అనమాట జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాదాపు కడప పార్లమెంట్ స్థానం నుంచి ఐదు లక్షల మెజారిటీ దాటి గెలవడం జరిగిందనమాట. ఓకే, సో వీళ్ళు వచ్చేసి మనకి అంటే ఇప్పటిదాకా ఉన్న టాప్ ఫైవ్ మెంబర్స్ అనమాట. ఈయన వచ్చి ఓకే వీళ్ళందరికంటే అత్యధిక మెజారిటీ వచ్చింది, ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి లేకపోవడం ఒకటి, ప్లస్ ఆయన సిట్టింగ్ ఎంపీ అవ్వడం, అలాగే నెక్స్ట్ నోటాకు కూడా ఓట్లు ఎక్కువ పడడం, ఎందుకంటే ఎవరైనా ఎంపీని సెలెక్ట్ చేసుకుంటారు. అయితే ఒక స్టూడెంట్ మనకు అడిగారు, మరి నోటాకి ఎక్కువ ఓట్లు వచ్చినప్పుడు ఓకే నోటాకి ఎక్కువ ఓట్లు వచ్చినప్పుడు సార్ మరి అక్కడ మళ్ళీ ఎలక్షన్స్ కండక్ట్ చేయొచ్చు కదా అని అడిగారు. నిన్నే చూశాను నేను ఇందాక ఇందాకే చూశాను ఈరోజు. ఓకే, నిన్న ఎవరో కామెంట్ పెడితే ఏంటంటే నోటాకి ఎన్ని ఓట్లు వచ్చినా సరే మన దేశంలో ఉన్నది first past the post system అండి. ఓకే, సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక అభ్యర్థికి పదివేల ఓట్లు వచ్చాయి, ఇంకొక అభ్యర్థికి తొమ్మిది వేల ఓట్లు వచ్చాయి, నోటాకి ఇరవై వేల ఓట్లు వచ్చాయి అనుకోండి, అది కన్సిడర్ చేయరు, వీళ్ళిద్దరిలోనే కన్సిడర్ చేస్తారు. మరి ఎందుకు సార్ అలాంటప్పుడు నోటా పెట్టడం అంటే, నోటా ఏం చేస్తుందంటే అభ్యర్థి యొక్క లైఫ్ని డిసైడ్ చేస్తుంది. అంటే గెలవాల్సిన అభ్యర్థి ఓడిపోతాడు, ఓడిపోవాల్సిన అభ్యర్థి గెలిచేస్తాడు అనమాట యాక్చువల్లీ. సో అది నోటాకు ఉన్నటువంటి పవర్. ఓకేనండి. సో మన దేశంలో ఉన్నది first past the post system కాబట్టి ఒక్క ఓటుతో గెలిచినా గెలిచినట్టు. దానికి ఎగ్జాంపుల్ చెప్తాను మీకు ఇప్పుడు చూడండి. నలభై ఎనిమిది ఓట్లతో గెలిచారు ఒక ఆయన, ఎందుకంటే భారతదేశంలో అత్యధిక మెజారిటీ చూసాం మనం శంకర్ లాల్వానీ గారిని. కానీ అత్యల్ప మెజారిటీ ఎవరికి వచ్చిందంటే రవీంద్ర దత్తారాం వాయేకర్ అండి. ఈయన శివసేన అనమాట. ఎందుకంటే శివసేనలు రెండు ఉన్నాయి, ఉద్ధవ్ థాకరే శివసేన ఒకటి, ఏకనాథ్ షిండే శివసేన ఒకటి. సో ఉద్ధవ్ థాకరేకి చెందినటువంటి శివసేన అనమాట, శివసేన అభ్యర్థి అనమాట రవీంద్ర దత్తా వాయేకర్. ఈయన వచ్చేసి ఓకే, షిండే శివసేన అభ్యర్థిపై అనమాట వాయువ్య ముంబై నుంచి గెలవడం జరిగిందండి. ఓకే, సో కాబట్టి నలభై ఎనిమిది ఓట్లతో గెలిచారా, పదకొండు లక్షల ఓట్లతో గెలిచారా అనేది పక్కన పెడితే okay, they will be the M Ps of Lok Sabha అంతే. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ పాయింట్, అందుకే నేను మీకు స్పెసిఫిక్గా మెన్షన్ చేశాను. నెక్స్ట్ చూడండి, ఓకే, పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల్లో అత్యధిక వయసు కలిగిన ఎంపీగా ఉన్న టీఆర్ బాలు ఏ రాష్ట్రానికి చెందినవారు? ఓకేనండి, దాదాపు ఎయిట్ ఇయర్స్ ప్లస్ అనుకుంటా. ఓకే, ఈయన ఏ రాష్ట్రానికి చెందినవారండి? కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఒరిస్సా అండి. తమిళనాడు అనమాట. ఓకేనండి, తమిళనాడు అనమాట. పెరంబుదూర్ అండి, శ్రీ పెరంబుదూర్ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు, డిఎంకే పార్టీ అండి. మోస్ట్లీ ఎనభై రెండు సంవత్సరాలు అనుకుంటా ఆయనకి. ఓకే, అత్యధిక వయసు కలిగినటువంటి ఎంపీ అనమాట ఈ లోక్సభలో. నెక్స్ట్ చూడండి, గత ఇరవై సంవత్సరాల్లో లోక్సభలో స్పీకర్గా ఉంటూ లోక్సభ సభ్యుడిగా గెలిచిన రెండో వ్యక్తి ఓం బిర్లా. మరి మొదటి వారు ఎవరంట? ఓకేనండి, లాస్ట్ ట్వంటీ ఇయర్స్ ఆఫ్ టైంలో లోక్సభ స్పీకర్గా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆల్మోస్ట్ ఓడిపోతున్నారు. కానీ ఈయన మాత్రం రెండోసారి ఎంపీగా గెలిచి మళ్ళీ స్పీకర్ కూడా అయ్యారు. Actually back to back speaker అయ్యారనమాట ఈయన. మరి ఎవరు first person? P A Sangma, Sumitra Mahajan, Meira Kumar and Somnath Chatterjee అండి. సో పిఏ సంగ్మా గారు అండి యాక్చువల్లీ లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో చూడండి స్పీకర్గా పనిచేసి మళ్ళీ లోక్సభకి ఎన్నికైన నేతగా నిలిచారు. గత ఇరవై ఏళ్ళలో ఈ ఘనత సాధించింది మాత్రం ఓం బిర్లా గారు ఒక్కలే. గతంలో కాంగ్రెస్కి చెందినటువంటి P A Sangma nineteen hundred ninety సిక్స్లో లోక్సభ స్పీకర్గా చేసి నైంటీ ఎయిట్లో మేఘాలయ రాష్ట్రంలోని తురా నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలిచారంట. తర్వాత ఈ ఘనత సాధించింది ఈయన ఒక్కలే. ఓకే, పిఏ సంగ్మా గారు బాగా ఐడియా ఉండి ఉంటుంది మీ అందరికీ. పిఏ సంగ్మా గారు ఏంటంటే ఆయన స్పీకర్గా పనిచేసి మళ్ళీ నెక్స్ట్ జరిగినటువంటి ఎన్నికల్లో నైంటీ ఎయిట్లో మళ్ళీ లోక్సభకి గెలవడం జరిగిందనమాట. మళ్ళీ ఆ తర్వాత ఓకేనండి, ఆ తర్వాత మళ్ళీ గెలిచింది ఓం బిర్లా గారు గెలిచారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, నూతన నేర న్యాయ చట్టాలు. ఓకేనండి, మనకి కొత్తగా మనకి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన అంటే పార్లమెంట్ చట్టాలు చేసినటువంటి చట్టాలని కేంద్ర ప్రభుత్వం అనమాట ఎప్పటి నుంచి అమల్లోకి తీసుకొస్తుంది న్యాయ చట్టాలని అంటే చూడండి, July first twenty twenty four, July fifteenth twenty twenty four, August fifteenth twenty twenty four, August first twenty twenty four అండి. జూలై ఒకటి అండి, అంటే ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చే ఆల్రెడీ అమల్లోకి వస్తున్నట్టు మనకి అనౌన్స్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి చూద్దాం ఏంటంటే ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీ స్థానంలో భారత న్యాయ సంహిత, తర్వాత క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ స్థానంలో సంహిత భారతీయ ఓకేనండి నాగరిక సురక్ష, అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ స్థానంలో వచ్చేసి మనకి భారతీయ సాక్షి అధినియం. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనండి, చూడండి ఇక్కడ భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష, భారతీయ సాక్ష్య అధినియం. డెఫినెట్గా దీని మీద అయితే కంపల్సరీ క్వశ్చన్ వస్తుందండి, తిరగలేదు అందులోని. లేదా ఈ చట్టాలు ఎప్పుడు చేశారని కానీ, లేదంటే ఈ చట్టాలు ఎప్పుడు అమల్లోకి వచ్చాయి కానీ, లేదంటే ఏ చట్టం స్థానంలో ఏ చట్టం తీసుకొచ్చారని కానీ హండ్రెడ్ పర్సెంట్ మనకి కమింగ్ ఎగ్జామ్స్లో ఖచ్చితంగా క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా నేర్చుకోవాలి. And one more important question ఉంది దీనికి సంబంధించి, నూతన నేర న్యాయ చట్టాలపై అవగాహన కల్పించేందుకు ఉద్దేశించినటువంటి యాప్ ఏంటి? ఎందుకంటే కొత్తగా చట్టాలు వచ్చాయి కదా, ఓకే, ఇవి బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఉన్నటువంటి చట్టాలు. సో వాటి ప్లేస్లో కొత్త చట్టాలు వచ్చాయి కాబట్టి ఇమీడియట్గా అవగాహన రాదు. కాబట్టి అవగాహనను కల్పించడం కోసం ఒక కొత్త యాప్ను కూడా తీసుకొచ్చారండి. ఆ యాప్ పేరేంటి? విజ్ఞాన్ సంజ్ఞాన్ సంయుక్త్ అండ్ సంహిత్ అండి. సంజ్ఞాన్ యాప్ అండి, సంజ్ఞాన్. ఓకేనండి, సంజ్ఞాన్ అనేది యాప్ అనమాట. ఈ సంజ్ఞాన్ యాప్ అనేది చూడండి ఇక్కడ మనకు వచ్చిన కేంద్ర సర్కారు వచ్చే నెల ఒకటో తేదీ నుంచి అమల్లోకి తీసుకురానున్న మూడు నూతన న్యాయ న్యాయ చట్టాలపై క్షుణ్ణమైన అవగాహన కల్పించడం కోసం ఈ సంజ్ఞాన్ అనే యాప్ని తీసుకొచ్చారండి. దీన్ని రైల్వే రక్షణ దళం అంటే ఆర్పిఎఫ్ అనమాట, అంటే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ ఉంటుంది కదా, ఓకే, ఆ డైరెక్టర్ జనరల్ అయినటువంటి మనోజ్ యాదవ్ అనమాట గురువారం ఆవిష్కరించడం జరిగిందండి. పాత మరియు కొత్త చట్టాలపై బలగాలకు సమగ్ర సమాచారాన్ని అందించడం కోసం ఈ యాప్ ఉపయోగపడుతుందని రైల్వే బోర్డు తెలిపింది. పాత మరియు కొత్త చట్టాలను నిర్దిష్ట సెక్షన్స్ని సరిపోల్చుకొని మార్పులను అవగాహన చేసేందుకు వీలుంటుంది. ఓకేనండి, ఏదైతే పాత సెక్షన్స్ ఉన్నాయో ప్రజెంట్ సెక్షన్స్ ఉన్నాయో వాటిని టాలీ చేసుకొని కొత్తగా నేర్చుకోవడం కోసం అనమాట ఈ సంజ్ఞాన్ యాప్ అనేది మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి రైల్వే బోర్డు అనమాట వాళ్ళ స్టాఫ్ కోసం తీసుకొచ్చిందండి. చాలా చాలా important, not only for the staff, అందరూ యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అండి, లోక్సభలో ప్యానల్ స్పీకర్లను ఎవరు నియమిస్తారు? సార్ ఇది స్టాక్ క్వశ్చన్ కదా, మీరేంటి ఇప్పుడు చెప్తున్నారు కరెంట్ అఫైర్స్లు అంటే ఆల్రెడీ నిన్న ప్యానల్ స్పీకర్స్ని అనౌన్స్ చేశారనమాట, అందుకని నేను మీకు చెప్పాను ఇది. చూడండి ఇక్కడ ఆప్షన్స్, ప్యానల్ స్పీకర్స్ని ఎవరు అనౌన్స్ చేస్తారంటే రాష్ట్రపతి, లోక్సభ స్పీకరు, కేంద్ర ప్రభుత్వం, లోక్సభ సెక్రటరీ జనరల్ అండి. ఆన్సర్ వచ్చేసి స్పీకర్ ఆఫ్ the Lok Sabha. వాస్తవానికి తీసుకుంటే మనకి స్పీకర్ డిజిగ్నేషన్ నాలుగు రకాలుగా చెప్పొచ్చండి. ఒకటి pro tem speaker, okay pro tem speaker అండి ఫస్ట్ది ప్రొటెం స్పీకర్, రెండు స్పీకర్ అండి, మూడు డిప్యూటీ స్పీకర్ అండి, నాలుగోది వచ్చేసి ప్యానల్ స్పీకర్ అనమాట. ప్రొటెం స్పీకర్ పని ఏంటి అంటే రాష్ట్రపతి గారు నియమిస్తారు సీనియర్ మెంబర్ ఆఫ్ the హౌస్ని. తర్వాత ప్రొటెం స్పీకర్ ఏంటంటే మొత్తం సభలో ఉన్న సభ్యులందరితో ప్రమాణ స్వీకారం చేయిన తర్వాత లోక్సభ స్పీకర్ ఎన్నికైన తర్వాత విత్డ్రా అయిపోతారు. అండ్ రెండో పర్సన్ స్పీకర్ అండి, స్పీకర్గా ఎన్నికైన తర్వాత ఐదు సంవత్సరాల పాటు తన పదవిని నెరవేర్తిస్తారు. తర్వాత డిప్యూటీ స్పీకర్ ఎన్నిక కూడా కండక్ట్ చేస్తారు స్పీకరే. తర్వాత ప్యానల్ స్పీకర్స్ అంటే స్పీకరు డిప్యూటీ స్పీకర్ ఇద్దరు అందుబాటులో లేనప్పుడు ఉండే వాళ్ళు ప్యానల్ స్పీకర్లు అనమాట. మరి ఇక్కడ చూసుకుంటే లోక్సభ ప్యానల్ స్పీకర్గా తెదేపా ఎంపీ కృష్ణప్రసాద్, అంటే తెలుగుదేశం పార్టీ నుంచి కూడా ఓకేనండి ప్యానెల్లోనమాట ఒకరికి అవకాశం వచ్చిందండి, కృష్ణప్రసాద్ గారికి వచ్చిందనమాట. చూడండి లోక్సభ స్పీకర్ ఓం బిర్లా తొమ్మిది మందితో కూడినటువంటి ప్యానెల్ ఆ స్పీకర్ జాబితాను ప్రకటించారండి. ఇప్పుడు అదే క్వశ్చన్ ఇచ్చాం మనం, speaker of the Lok Sabha announces అనమాట. మరి వారిలో బాపట్ల నుంచి గెలిచినటువంటి తెదేపా ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ గారు ఉన్నారండి. ఆయనతో పాటు ఎవరెవరు ఉన్నారు? Jagdambika Pal, M Raja, P C Mohan, Sandhya Rai, Dilip Saikia, Selja, Kakoli Ghosh and Dastidar, Awadhesh Prasad వీళ్ళంతా కూడా ఉన్నారనమాట. ఓకే చూడండి ఇక్కడ addressing the house on Monday Birla said he had selected Jagdambika Pal B J P, P C Mohan B J P, okay Sandhya Rai B J P, Dilip ఓకేనండి Saikia B J P, Kumari Selja Congress and A Raja D M K and Kakoli Ghosh అనమాట T M C and Krishnaprasad T D P and Awadhesh Prasad from S P. So వీళ్ళందరినీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్ నుంచి అనమాట ప్యానల్ స్పీకర్స్ని సెలెక్ట్ చేయడం జరిగింది. సో అకార్డింగ్లీ యూటిలైజ్ చేసుకుంటారు అనమాట ఎప్పుడు స్పీకర్ అండ్ డిప్యూటీ స్పీకర్స్ అందుబాటులో లేనప్పుడు అనమాట. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఇటీవల జరిగినటువంటి మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఏ రాష్ట్రంలో కాఫీ కోసం ప్రత్యేకంగా ప్రస్తావించారు? సిక్స్త్ క్వశ్చన్ ఇది.
మనందరికీ తెలుసును మన్ కీ బాత్ ప్రోగ్రామ్ అనేది మనకి నరేంద్ర మోదీ గారు Prime Minister అయిన తర్వాత ప్రారంభించారు. ప్రతి నెల కూడా చివరి ఆదివారం ఏదైతే ఉంటుందో ఆ రోజు అనమాట ఓకే ప్రజలతో మాట్లాడుతూ కొన్ని కొన్ని విషయాలు అనమాట అడ్రస్ చేస్తూ ఉంటారండి. దీని మీద కూడా మనకి ఎగ్జామినేషన్స్లో క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి కాబట్టి మరి ఏ రాష్ట్రంలో కాఫీ కోసం కోసం స్పెషల్గా ప్రస్తావించారండి? ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక అండ్ అస్సాం అండి. ఆంధ్రప్రదేశ్ అండి అరకు కాఫీ అనమాట. అరకు కాఫీ అనేది చాలా చాలా పాపులర్ అండి. చూడండి ఇక్కడ అరకు కాఫీ అనేది ఒక అద్భుతం అని చెప్తూ చెప్పడం జరిగింది. మన్ కీ బాత్లో ప్రత్యేకంగా ప్రస్తావించి ప్రశంసించిన నరేంద్ర మోదీ ఆ రుచిని ఆస్వాదించాలని దేశ ప్రజలకు పిలిపించారనమాట. అల్లూరి సీతారామరాజు జిల్లాలో పండే అరకు కాఫీని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరోసారి ప్రశంసించారు. ఇవి అరకు కాఫీ ప్యాకెట్లు అనమాట. ఓకే, టూ థౌజండ్ సిక్స్టీన్లో ఒకసారి వైజాగ్లో ఓకేనండి Prime Minister of India వచ్చినప్పుడు అనమాట. సో ఒకసారి టేస్ట్ చేశారు అండ్ దానికి సంబంధించి తెలిసిన మీ అందరికీ తెలిసిన అరకు అనేది విశాఖపట్నంలో చాలా చాలా ఫేమస్ అనమాట. ఓకే, ప్రస్తుతానికి వచ్చేసి అల్లూరి సీతారామరాజు జిల్లాలో మనకి ఉందన్నమాట. సో ఇవండి మీకు పాలిటీ కరెంట్ అఫైర్స్. ఏదైతే మనం పాలిటీ కరెంట్ అఫైర్స్ చెప్పామో మీ రెగ్యులర్ ఏదైతే కోర్స్ ఉంటుందో వన్ నైంటీ నైన్కి సిక్స్ మంత్స్కి వ్యాలిడిటీకి ఉందో మీకు కోర్సు, అలాగే two ninety nine history polity ఉంది, లేదా పాలిటీ ఎకానమీ టూ నైంటీ నైన్కి ఉంది. అందులో మీకు పాలిటీ కరెంట్ అఫైర్స్ అని చెప్పేసి ఒక ఫోల్డర్ యాడ్ చేసి అందులో మీకు ఈ వీడియోస్తో పాటు వీటికి సంబంధించినటువంటి మెటీరియల్స్ కూడా మీకు యాడ్ చేయడం జరుగుతుంది. సో మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ఉపయోగపడే విధంగా చెప్తాం మనం. మీరు ఎస్ఐపిసికి ప్రిపేర్ అవుతున్నా, లేదా ఎస్ఎస్సి సీజీఎల్కి ప్రిపేర్ అవుతున్నా, గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నా, ఆర్ఆర్బీకి ప్రిపేర్ అవుతున్నా, ఎనీ ఎగ్జామినేషన్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నా ఖచ్చితంగా మన యాప్ అనేది మీకు ఉపయోగపడుతుంది, మన క్లాసెస్ ఉపయోగపడతాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you and wish you all the best.